హనుమంతుడు కాశీకి ఎందుకు వెళ్లాడో మీకు తెలుసా? లంకపై విజయం సాధించిన రామచంద్రుడు అయోధ్యలో ధర్మపాలన చేస్తూ ప్రజలకు ఆదర్శంగా నిలిచాడు. ఆయన భక్తులందరూ ఆనందంగా ఉండగా ఒకరోజు రాముడు కొత్త ఉత్తర్వు జారీ చేశాడు. ఈ రోజు నుంచి ఎవరికైనా నా పేరు వినిపిస్తే వారు మరణించాలి. ఈ మాట విన్న ప్రజలు భయంతో నిశ్శబ్దంగా మారిపోయారు. కాని హనుమంతుడు మాత్రం ఏమాత్రం భయపడలేదు. ఎందుకంటే రాముని నామస్మరణే అతని ప్రాణం. అతను ఎప్పటిలానే రామ నామాన్ని జపించసాగాడు. కాని రాముడు తన భక్తుడి నమ్మకాన్ని పరీక్షించాలనుకున్నాడు. అప్పుడు రాముడి ముందుకు మహాదేవుడు ప్రత్యక్షమై చెప్పాడు, రామ, హనుమంతుడికి మరణం లేదు. అతను నా అవతారం. కాని నీ మాట నిలబెట్టాలి. కాబట్టి అతనిని కాశీకి పంపు. రాముడు హనుమంతుని పిలిచి చెప్పాడు, హనుమంతా, ఇకపై అయోధ్యలో ఉండకూడదు. నువ్వు కాశీ వెళ్లి రామనామాన్ని కొనసాగించాలి. హనుమంతుడు రామచంద్రుడి పాదాలను ఆలింగనం చేసుకుని కన్నీరు పెట్టుకున్నాడు. ప్రభూ, మీ పాదాల దగ్గరే నా ప్రాణముండాలి. కాని ఇది మీ ఆజ్ఞ అయితే నేను వెళ్లిపోతాను అని చెప్పి కాశీకి బయలుదేరాడు. భక్తుల నమ్మకం ప్రకారం హనుమంతుడు ఇప్పటికీ కాశీలో ఉన్నాడు. అతనిని కల్పవృక్ష హనుమాన్గా పూజిస్తారు. భక్తులు అతనిని దర్శించి ఆశీర్వాదాలు పొందుతారు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, హనుమంతుడి భక్తులకు షేర్ చేయండి. జై శ్రీరామ్.